ఆమ్ ఆద్మీ పార్టీకి అసలు కష్టాలు ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి. ఏంటి అంటే తాజాగా ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు ఎన్నికల ముందు మరొక ఎదురుదెబ్బ తగిలింది. ఆయన వ్యక్తిగత సహాయకుడు బిభవ్ కుమార్ను విధుల నుంచి తొలగించారు. కారణం ఏంటంటే నియామకానికి సంబంధించి కేంద్ర సివిల్ సర్వీస్ నిబంధనల్ని ఉల్లంఘించి బిభవ్ కుమార్ను నియమించారని విజిలెన్స్ డైరెక్టరేట్ తన ఉత్తర్వుల్లో పేర్కొంది. ఆయన రెండు వేల ఏడులో నోయిడాలోని ప్రభుత్వోద్యోగిపై దాడి చేసి ఉద్యోగి విధులకు ఆటంకం కలిగించారనే కేసును కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ కేసులో బిభవ్ కుమార్ మరో నిందితుడు రాజీవ్ కుమార్ను అరెస్టు చేయకుండానే చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టులో ఛార్జ్షీటు సమర్పించారని ఎఫ్ఐఆర్లో ఉంది. ప్రైవేట్ సెక్రటరీగా ఆయన నియామకం సమయంలో ముందు పెండింగ్లో ఉన్న క్రిమినల్ కేసుకు సంబంధించి బ్యాక్గ్రౌండ్ చెక్ చేయలేదని విజిలెన్స్ విభాగం తెలిపింది. మంత్రులు, ముఖ్యమంత్రి వంటి స్థాయిల్లో ఉండే వారి వద్ద పనిచేసే వ్యక్తిగత సిబ్బంది నియామకంలో వారి పూర్వాపరాలను ముందస్తుగా విచారించకుండా నియమించడం సరికాదని విజిలెన్స్ డైరెక్టరేట్ పేర్కొంది. బిభవ్ కుమార్ తొలగింపుపై ఆప్ నాయకుడు జాస్మిన్ షా బీజేపీపై తీవ్రంగా విమర్శలు చేశారు. దేశ రాజధానిలో అధికార పార్టీని అంతం చేయడమే కాషాయ పార్టీ ఏకైక లక్ష్యమని అన్నారు. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనాపై కూడా మండిపడ్డారు. ఢిల్లీ ముఖ్యమంత్రిని ఒక నకిలీ కేసులో అరెస్టు చేశారు. ఇప్పుడు ఎల్జీ అతని ప్రైవేటు సెక్రటరీతో సహా మొత్తం సిబ్బందిని తొలగించడం ప్రారంభించింది. దేశ రాజధానిలో ఆప్ ప్రజాస్వామ్యాన్ని విచ్ఛిన్నం చేయడమే బీజేపీ ఏకైక లక్ష్యం అనడంలో సందేహం లేదు అని జాస్మిన్ షా పేర్కొన్నారు.